నెల్లూరులోని డీకే మహిళా కళాశాలలో చదివిన చాలా మంది వివిధ దేశాల్లో పలు హోదాల్లో ఉన్నారని, మీరు చ‌దివిన క‌ళాశాల అభివృద్ధికి ముందడుగు వేసి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ముందడుగు వేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. డీకేడబ్ల్యూ కళాశాలలో విద్యార్థినులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కళాశాల అభివృద్ధికి ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు. తల్లిదండ్రులు గురువులను గౌరవించడం అలవాటుగా మార్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, తెదేపా నాయకుడు రాజానాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ బ్యాగ్స్ కథ వాటిని గిఫ్ట్ చేసిన మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే భానుశ్రీ మేడం గారికి, రాజనాయుడు గారికి, హోమ్ స్టడీస్ జ్యోతి మేడం గారికి, జయలక్ష్మి మేడం గారికి, డిఈఓ గారికి, మీ స్టాఫ్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. విద్యార్థులకు ఆశీస్సులు. ముందుగా ఒక రెండు మాటలు మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పి తర్వాత మన కార్యక్రమానికి వస్తాము. జనరల్ గా పార్టీల పేరు మీదనో లేదా పార్టీల గుర్తుల మీదనో రాజకీయ నాయకులు ఎన్నుకోవడం మనం చాలా కాలంగా చూస్తుంటాం. పార్టీ ఏదైనప్పటికీ, గుర్తు ఏదైనప్పటికీ ప్రజాసేవలో తలమునకలైన వ్యక్తిగా, ప్రజాభిమానిగా ఏ గారికి మన కళాశాల తరఫున స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా మీరు ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ పాదయాత్రలో ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో ముందుకుండి చివరికి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఒక తీవ్రమైన అనారోగ్యానికి గురైపోయి చివరికి చెన్నై హాస్పిటల్స్ కూడా వెళ్ళి మళ్ళీ ప్రజల కోసం దేవుడు బతికించిన వ్యక్తి ఆయన. అందరికీ ఆయనకి మనందరి అభిమానము, ఆశీస్సులు అందరూ కూడా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆశీస్సులతో సహా మళ్ళీ ఈ నియోజకవర్గంలో కూడా.